మనం ధర్నా చౌక్ దగ్గర బీసీల సత్యాగ్రహ దీక్షను ఏర్పాటు చేయడం జరిగింది. ఇదివరకే వీళ్ళు అసెంబ్లీలో మాకు బీసీలకు ఎలాంటి వాటా లేదు, అలాగే పార్లమెంట్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ మిగతా ఈ రాజకీయ పార్టీలు ఏవి కూడా పార్లమెంట్లో కూడా మాకు ఎలాంటి వాటా ఇవ్వడం లేదు అని చెప్పి ప్రతి ప్రాంతం నుండి మహనీయుల ప్రాంతం నుంచి దర్శనం చేసుకుంటూ వస్తూ 400 కిలోమీటర్లు అయితే పాదయాత్ర చేయడం జరిగింది. అది చేస్తూ అయినా కూడా ఈ ప్రభుత్వాలు స్పందించడం లేదు అని చెప్పి రాజారాం గారి ఆధ్వర్యంలో బీసీల satyagraha deeksha అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చాలా మంది బీసీ నాయకులు ఇందులో పాల్గొంటున్నారు. మనతో ప్రస్తుతం బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు వాసుకి యాదవ్ గారు ఉన్నారు. అసలు వీళ్ళ డిమాండ్స్ ఏంది, బీసీలకు వాటా అసలు ఖచ్చితంగా అవసరమైన ఈ ప్రభుత్వాలు అసలు ఎలా స్పందిస్తున్నాయి, ఎలా తీసుకొచ్చిన విషయాలు ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈ satyagraha deeksha ముఖ్య కారణం ఏంటి అన్న?
ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర రాజారాం ఉస్మానియా యుద్ధ నౌక రాజారాం యాదవ్ ఆధ్వర్యంలో ఏదైతే ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ ఒక హామీ ఇచ్చింది, బీసీలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్గా ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ ఆ 42% రిజర్వేషన్ ఇవ్వకుండానే ఎలక్షన్లో పోయే ప్రణాళికలో ఇలా సన్నాహక కార్యక్రమాలు సిద్ధం చేసుకుంటున్నట్టుగా మాకు తెలిసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా 42% మీరు ఇచ్చిన హామీ, మీరు బీసీలకు ఇచ్చిన హామీ కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించినట్టుగా 42% మీరు ఇవ్వకుండా, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ పోవడానికి వీల్లేదు. ఒకవేళ పోతే మేము ప్రతిఘటించక తప్పదు మిత్రులారా. ఇది మీరు ఇచ్చిన హామీ, మీరే తుంగలో తొక్కి మా బీసీ సమాజాన్ని మోసం చేసే కుట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. అసలు కాంగ్రెస్ పార్టీ పుట్టిందే నీతిమయ కాంగ్రెస్ పార్టీ, దాని విధానమే బీసీ సమాజాన్ని మోసం చేయటము, దాని విధానమే స్వప్రయోజనము, దాని విధానమే ఓన్లీ 2-3 కులాలకే దాని లాభాలు చెందే విధంగా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ప్రకటిస్తున్నది. మొదటి కులం బ్రాహ్మణ కులం అయితే రెండో కులం బనియా, మిగతాది ఆధిపత్య రెడ్డి సామాజిక వర్గాలకే దాని ప్రయోజనాలు చెందే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక ఉంటా ఉన్నది మొదటి నుంచి కూడా. అందులో భాగంగానే బీసీలను మోసం చేసే కుట్ర మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉన్నది. అందుకు నిరసనగా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, ఒకవేళ నిలబెట్టుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తూ ఈరోజు సత్యాగ్రహ దీక్షలో పాల్గొనడం జరుగుతుంది.
ఓకే అన్న, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో కాంగ్రెస్ మన కామారెడ్డిలో పెట్టిన ఒక పార్టీ సమావేశంలో బీసీ డిక్లరేషన్ చేసి తీరుతాం, 42 రిజర్వేషన్ ఖచ్చితంగా రాజకీయాల్లో ఇస్తామని చెప్పారు. అసలు కాంగ్రెస్ పార్టీ రాజకీయంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు దాన్ని ఊసి ఎత్తడం లేదు, దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
ఇక్కడ 42% రిజర్వేషన్ ఇస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ ఊసే ఎత్తడం లేదు. మరి అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు, టిఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు, బీజేపీలో ఉన్న బీసీ నాయకులకు ఎందుకు సోయలేదు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని మీరు హామీని అమలయ్యే విధంగా మీరు ఎందుకు కార్యాచరణ ప్రకటిస్తలేరని ఈ ఆల్ పార్టీలోని బీసీ నాయకులకు నేను అడుగుతున్న, ప్రశ్నిస్తున్నా, అంటే మీరే మోసపోయిన వైఖరి అవలంబిస్తున్నారు బీసీ సమాజం పట్ల. ఇక్కడ బీసీ సమాజాన్ని బీసీ నాయకులే ఇలా మోసం చేస్తా ఉన్నారు. వాళ్ళ కుట్రలను ఛేదించకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలుపరిచే విధంగా మీరు మాట్లాడకుండా, మీరు ప్రశ్నించకుండా ఇలా అసెంబ్లీ జరుగుతుంటే కూడా ఒక్కసారి కూడా బీసీ సమస్యలు కానీ, బీసీలకు నిర్వహించిన ఆర్థిక బడ్జెట్లో వాటా కానీ, బీసీలకు చట్టసభలో పార్టీ స్థానిక సంస్థల్లో 42% ఇస్తాన్న హామీని కూడా ఇవాళ అసెంబ్లీలో ఇలా ఈ బీసీ నాయకులు, బీసీ ఎమ్మెల్యేలు మాట్లాడుకోవడం సిగ్గుచేటు విషయం. ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సిన దీక్ష ఇవాళ బీసీ ఎమ్మెల్యేల దగ్గర ఇళ్లలో పోయి నిరాహార దీక్షలు చేయాలి. ఇవాళ బీసీ ఎమ్మెల్యేల, బీసీ నాయకుల ఇంటి ముందర పోయి ఇలా satyagraha deeksha చేయాల్సిన అవసరం కూడా రాబో రోజుల్లో చూస్తారు. బీసీ నాయకులు, బీసీ ఎమ్మెల్యేలు స్పందించకపోతే, చట్టసభల్లో రిజర్వేషన్ సాధించకపోతే మీ ఇళ్లలో ముట్టడి అవుతుంది. మీ ఇంటి ముందరకు వచ్చి సత్యాగ్రహాలు చేస్తాం, మీ ఇంటి ముందరకు వచ్చి nirahara deeksha చేయాల్సిన అవసరం ఉంటుంది, చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
ఓకే అన్న, ఈ bc deeksha యొక్క ప్రధాన డిమాండ్స్ ఏంది అసలు?
బీసీ ముఖ్యంగా రాజారాం యాదవ్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ బీసీ చట్టసభల్లో స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ సాధించడంతో పాటు కులగణన చేయాలి. మెయిన్ మా ఎజెండా కులగణన చేయాలి. పార్లమెంట్, రాజ్యసభ, పార్లమెంట్ ఎన్నిక మన చట్టసభల్లో కూడా బీసీలు ఎంత ఉన్నారో వాళ్లకు రాజకీయ రిజర్వేషన్లు కూడా ఇవ్వాలి. మేమెంతో మా అన్ని రంగాలలో మా వాటా అంతా మేము అడుగుతున్నాం. మా వాటాను తీసే బాధ్యత మేము ఎన్నుకునే ప్రభుత్వాలదే. కాబట్టి మేము ఎన్నుకున్న మీరు ఇచ్చిన వాటా, మీరు ఇచ్చిన వాగ్దానాలు కనుక మీరు తుంగలో తొక్కితే ఎట్టి పరిస్థితుల్లో బీసీ సమాజం ఊరుకోదు. ఈ తెలంగాణ సమాజం, బీసీ సమాజం ఉద్యమాలు తెలుసు, త్యాగాలు తెలుసు, పోరాటాలు తెలుసు. ప్రభుత్వాలకు ఇంతకంటే తురుం ప్రభుత్వాలను కూడా మనం చూసినాం. వాళ్ళకి బుద్ధి చెప్పినాం, వాళ్ళ మెడలు ఉంచినాం. ఈ రేవంత్ రెడ్డికి ఒక ముచ్చటే కాదు, రేవంత్ రెడ్డి మెడలు వస్తాం, మేము అనుకునేది సాధిస్తాం, బరాబర్ నిలబడతాం.
ఓకే అన్న, ఇంతవరకు ఎన్నో బీసీ మీటింగ్లు ఏర్పాటు చేసి అన్ని నామమాత్రంగానే ఉంటున్నాయి. చాలా మంది బీసీ మేధావులు అని చెప్పుకున్న కొంతమంది ఆ రాజకీయ పార్టీల యొక్క ముసుగులో పడి వాళ్ళు మనల్ని నిజమైన బీసీ నాయకులను తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఏ విధంగా తీసుకోవచ్చు?
ఇక్కడ మొదటి నుంచి కూడా ఏదైతే బీసీ సమాజానికి నాయకత్వం వస్తూ బీసీలను ఉద్ధరిస్తాం, బీసీల హక్కులు సాధిస్తామని వచ్చిన నాయకులు కూడా ఆ హక్కులు సాధించకపోగా తన స్వప్రయోజనాల కోసం, తన సొంతంగా ఎదగడం కోసం, ఆర్థికంగా ఎదగడం కోసం, ఎదిగిన తర్వాత ఏదో ఒక పార్టీ అండా చూసుకోవడం, ఏదో పార్టీలో చేరటం, పదవులు పొందటం, తన కుటుంబాన్ని, తన వ్యక్తిగత ఇమేజ్ని పెంచుకోవటం, అది చూసిన సమాజం ఇలా బీసీలను వీళ్ళు కూడా ఇదే దొంగల ఒక దొంగల లెక్క, ఒక మోసం కారుల లెక్క చూసే పరిస్థితి ఇంత ముందుతున్నాం. ఏదో బీసీ సమాజానికి నాయకత్వం వహించిన నాయకులు చేసిన మోసాల వల్లనే ఇలా పరిస్థితి వచ్చింది. ఇంతవరకు జరిగిన నాయకులు ఎప్పుడు కూడా ఏదైనా తూతూ మంత్రంగా ఏదో బీసీలకు మేము ఉద్ధరిస్తున్నాం అన్నట్టు, ఏదో బీసీలకు మేము నాయకత్వం ఉన్నారు అన్నట్టుగా చూపించారే కానీ అసలు బీసీలకు ఏం కావాలి, బీసీలు ఏం కోరుకుంటుర్రు, బీసీలకు రాజ్యాధికారం అవసరమా, అసలు చట్టసభలో రిజర్వేషన్ అవసరమా, ఎందుకు చట్టసభలో రిజర్వేషన్ కావాలి అనే అంశాల మీద వీళ్ళు ప్రజలలో పోలే, ఇలా విద్యార్థులలో పోలే, వాళ్ళు చైతన్యం చేయలే. ఏమైనా హైదరాబాద్ లో కూర్చొని ఏమైనా చిన్న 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 వాటికి ఏదో మేము పోరాటాలు చేస్తున్నారు బిల్డప్ ఇచ్చిరే కానీ ఇలా వాళ్ళు నిజాయితీగా చిత్తశుద్ధిగా బీసీ సమాజం కోసం వాళ్ళు కొట్లాడింది లేదు, పోరాటం చేసింది లేదు, హక్కులు సాధించింది లేదు, ఏమి ఇంతవరకు సాధించలే. ఏమైనా సభల కోసం, స్కాలర్షిప్ల కోసం పోరాటాలు అయినాయి. ఇంతవరకు జరిగిన పోరాటాలు అవే.
ఒక రేవంత్ రెడ్డి గారు ఒక వాళ్ళ రెడ్డికి సంబంధించిన సమావేశంలో రెడ్డిలు మేధావులు అని ఏదో మాట్లాడు వాళ్ళ వాళ్ళ మెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి?
రేవంత్ రెడ్డి ప్రస్ఫుటంగా చెప్పిండు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత మా రెడ్డి జాతికే ఉన్నది, తర్వాత మళ్ళా కమ్మ కాపు వెలమ జాతికే ఉన్నది, బీసీలకి రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత కానీ వాళ్ళకి తెలివి కానీ లేదు. ఏమైనా మాకు బంట్రోతులుగా, మాకు సేవకులుగా, మాకు బానిసలుగా ఉండే అర్హత మాత్రమే బీసీలకు ఉన్నదని చెప్పినా కూడా నిస్సిగ్గు లేకుండా, సిగ్గు లేకుండా ఇవాళ మళ్ళా వాళ్ళకే ఊడిగం చేస్తూ ఇవాళ ఆయనే అన్ని శాఖలల్లో పోలీస్ డిపార్ట్మెంట్ కాంచి మొదలు పెడితే రెవెన్యూ డిపార్ట్మెంట్ కాంచి అన్ని డిపార్ట్మెంట్లల్లో తన రెడ్డి జాతినే నింపిండు. ఇవాళ ఆయన ముఖ్య శాఖలు అయితే ఉన్నాయో ముఖ్య శాఖలలో మొత్తం తన రెడ్డి అనుచర వర్గాన్ని ఇచ్చుకున్నాడు. అంటే ఇప్పటికైనా బీసీల నాయకులకు కానీ బీసీలకు కానీ సోయి లేకపోతే అంటే మన మీద నమ్మకాలు లేదా? అప్పుడు రాజశేఖర రెడ్డి కాంచి మొదలు పెడితే రేవంత్ రెడ్డి వరకు కూడా అదే చేస్తా ఉన్నారు. మాకు నమ్మకమైన వాళ్ళను మేము నియమించుకుంటామనే మాట అంటే రెడ్డి వాళ్ళే నమ్మకమైన వాళ్ళ, బీసీలు ఏ కులాలు కూడా నమ్మకం లేని వాళ్ళు, అంటే నీతి నిజాయితీ లేని నమ్మకం లేని కులాలా నీకు? బీసీలు అంటే అంత చిన్న చూపా. 57% కలిగిన బీసీలు ఓట్లు తీసుకొని అధికారికి వచ్చిన రేవంత్ రెడ్డి ఇలా బీసీలను ఆగం చేస్తా ఉన్నావు, బీసీలను మోసం చేస్తా ఉన్నావు. బరాబర్ నీకు బుద్ధి చెప్తాం. స్థానిక సంస్థల్లో కనుక నీ రంగు బయటపడతా ఉన్నది. అందుకే అన్నాడు గద్దరన్న, కాంగ్రెస్ మీ కపట నీతి తెలిసిపాయ, దోపిడీ దొంగ మీ రూపమేందో తెలిసిపాయ ఎప్పుడో ఏనాడో చెప్పిన గద్దరన్నమాట. అది ఇలా సాక్షాత్ రేవంత్ రెడ్డి ప్రూఫ్ చెప్పి చూపిస్తా ఉన్నాడు.